భోజనం కూడా సొంత డబ్బులు ఇంట్లో ఏం వండాల ఒంటేస్తుండే ఒంటూ వండుతుండే పేరు వీరయ్య వీరయ్య చిన్న గున్నప్పుడు తీసుకొచ్చి ఊరికెళ్ళి వాళ్ళ కథ తర్వాత చెప్తాను ఇంత చిన్నప్పుడు తెచ్చిండు వాళ్ళ భార్యతోనే భార్యను నేర్పిచ్చింది సార్ ఎట్లా ఎట్లా తినాలి ఏం చేయాలి అన్ని అయితే ఆ వీరయ్యను వంట చేసేవాడు ఆ వీరయ్య కూడా అమ్మ నేర్పించింది వంట సార్ ఎట్లా తిన ఎట్లా తింటాడు ఏది అని వాడిని అంత ప్రేమతో చూసిండు సారానికి అది ఎక్కువగా ఏం తినవరు ఇష్టం ఏం ఏం తినవరు ఇష్టంగా ఎక్కువ ఇష్టం ఏం లేదు సార్ ఆయనది ఎన్టీ రామారావు గారు చికెన్ చికెన్ రోజ్ చికెన్ శుక్రవారం లేదు శనివారం లేదు ఓకే చికెన్ ఓకే సాయంత్రము మరల్ చాప స్కిన్ తీసేయాలి స్కిన్ తీసేసి ముళ్ళు తీసేయాలి దాన్ని బేసన్లో వేయాలి నూనెలో వేసేయాలి నూనెలో వేసగానే ప్లేట్లో పెట్టాలి అంత వేడిగా ఉండాలి అంత వేడిగా ఉండాలి అట్లనే అట్లనే తినేస్తుండే ఆ కిలో చేప తినేస్తుండే సాయంత్రం కొద్దిగా మసాలా కారం ఏ మసాలా ఉసాలా ఏం లేదు అదే అంతే దాంట్లోనే పడుతుండే ఆ కిలో చేప ఒక్కడ తినేస్తుండే ఇంత పెరుగు తినేసిస్తుండే రసమలై రసమలై గణేష్ టెంపుల్ దగ్గర ఉంటుండే రసమలై మన సికింద్రాబాద్ లో ఓకే ఆడికెళ్ళు తెస్తుండే ఆ రసమలై తినేస్తుండే ఇక గోళీలు అంటావా అన్ని గోళీలు టేబుల్ మీద పెడుతుండే అన్ని తీసుకొని ఒక నీళ్ళు తాగేస్తుండే కథ షుగర్ బీపీ అన్ని అన్ని ఒకటే గోళీలు నెగ్గేస్తుండే అయినా అది అంటే ఇప్పుడు చికెన్ ఉందనుకోండి ఇది అంటే నాటుకోడి తినేవరా లేకపోతే మామూలుగా నాటుకోడే సార్ నాటుకోడే గ్రామాల్లో తిరుగుతాయి కదా ఆ గ్రామం అది నాటుకోడే నాటుకోడే చిన్నదే చికెన్ చేసుకుంటే చికెన్ అంటే పెద్ద చిన్నది అది పెట్ట అది పెట్ట అంటారు లేతగా ఉంటది మధ్యాహ్నం అయితే రెండు పాపడాలు ఇంత ఆలుగడ్డ కూర ఓకే ఇంత వంకాయ ఎప్పుడు మళ్ళ ఇంత ముక్కల అన్నం అండ్లని ఆవకాయ వేసుకుని ఉంటే కథలు అన్నం తక్కువ అన్నం తక్కువ అన్నం తక్కువ కూరగా ఎక్కువ పాలకూర పాలకూర ఏ పాలే అండ్లలో అద్దప్ప ఎల్లిపాయలు వేయాలి ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువ ఎక్కువ అది తినేస్తుండే ఎప్పుడైనా మినిస్టర్లు కానీ ఎమ్మెల్యే మీ దగ్గరకు వచ్చి కొద్దిగా మా గురించి చెప్పవా ప్లీజ్ చెప్పవా మినిస్టర్లు గాని మినిస్టర్ ఎవరు నా దగ్గరకు వస్తుండేది సార్ ఎవరు నా దగ్గర రాకపోతుంది నా కార్ దగ్గరకే రాకపోతుంది భయం అంతే నేను కారు కారు పెడితే కార్ కార్లకు చూస్తుంటుండ నాదొక అలవాటు రామాయణం మహాభారతం ఈ రెండు బుక్లే చదువుతుంటుంది రామాయణం అయిపోవగానే మళ్ళా అది పెట్టేసి మహాభారతం తీస్తుంటుంది మహాభారతం అయిపోగానే రామాయణం ఇదే కంటిన్యూ నా నడుస్తూనే ఉండేది టేప్ రికార్డ్ అయినా ఉండేదండి ఆ టైంలో టేప్ రికార్డు టేప్ రికార్డు ఆయన ఆయన పెట్టిన టేప్ రికార్డే అప్పుడు ఐదు వేలు ఉండే టేప్ రికార్డు టేప్ రికార్డు సౌండ్ అంతా అన్నే పెట్టుకుంటున్నా నువ్వు అన్నీ పెట్టుకో సార్ నాకు ఏం తెలియదు నేను స్విచ్ ఆన్ ఆన్ చేస్తా బంద్ చేస్తా అంతే అన్ని ఏవేవో స్విచ్లు ఉంటుంటా సార్ మ్యూజిక్ అన్నీ వస్తుండే అన్నీ అన్నీ సరి చేసుకొని స్విచ్ ఆన్ చేస్తుండే మ్యూజిక్ తక్కువ అంటే మళ్ళీ ఎక్కువ చేసుకుంటుండే శివస్థుతి మళ్ళా శంకరుని పాట శంకరుని పాట గండిపేటకెళ్ళి వస్తేప్పుడు మన వెంకటేశ్వర్ల సుప్రపాతం అది వింటుండే అది విన్నాకనే హ్యాబిట్స్కి వస్తుండే హ్యాబిట్స్లో కాలు పెట్టగానే అయిపోతుండే ఇరవై నిమిషాల జర్నీ ఓకే ఆడికి వెళ్ళి ఇక శివస్థుతి స్తుతి మళ్ళా ఇది ఇది కూడా ఎవరిస్తుండేది ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఎస్వి ప్రసాద్ అప్పుడు మా దగ్గర ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉండే నాకు క్యాసెట్లు ఆడే తెచ్చిస్తుండే ఏదైనా సౌండ్ తక్కువ వచ్చిన తర్వాత సౌండ్ తక్కువ వచ్చింది సార్ నాకు ప్రతి వేరే కొత్త తీసుకురా మంచిది మంచి తెచ్చిస్తుండే అవే క్యాసెట్లు పెడుతుంటుంది గుర్ర గుర్రు వచ్చే అది తీసేయాలి మళ్ళీ కొత్తది పెట్టాలి ఇవే నడుస్తుండే ఆయన దగ్గర ఒకసారి ఏలూరులో సిఆర్ రెడ్డి కాలేజీ లో అదేంటారు మొత్తం ఇట్లా పబ్లిక్ లకే తీసుకుపోయినాం తీసుకుపోయి కాలేజీలో పెట్టినాం చేతన్ రథం మీదనే ఆ రోజు వర్షం వస్తుంది వర్షం చునుకులు పడుతున్నాయి మీరు లేడీస్ నిలబడ్డరు బట్టలు నానిపోయినాయి వాళ్ళ శరీరాలు కనబడుతున్నాయి సార్ ఓకే గానీ మొత్తం ఎవరు జరుగుతలేరు జనాలు అట్లనే ఉన్నారు అది వచ్చింది ఎవరండి ఎన్టీ రావ ఇక ఈయన పోయిండు ఈయన పోనే నేను ఆపేసిన అక్కడ గేట్ ముంగట్టునే ఆపిన ఆపంగానే వెనకీళ్ళు గొడుగు గొడుగుది వాళ్ళు తడుస్తున్నా నా గుడి పెడతావు గొడుగుది తడుచుకుంటానే స్పీచ్ ఇచ్చిండు సార్ గుడి పెట్టడానికి ఎందుకంటే ప్రజలు ప్రజలు నాన్తున్నారు కదా నాకు నేను కూడా నాంతా వాళ్ళ సరిగ్గా మొత్తం సార్ ముద్దయిపోయాను సార్ ఓకే మొత్తము మొత్తము అతకపోయినా అనే బట్టలు కూడా ఓకే ఇక జై అని చెప్పేసి నేను బండి స్టార్ట్ చేసిన బండి స్టార్ట్ చేసే టైర్లు కూలబడిపోతున్నాయి రొటేట్ అవ్వట్లేదు బురదలో కూరుకుపోయి కూరుకుపోతున్నది ఏం బ్రదర్ బండి కూడబోతుంది తోస్తారా నేను దిగాలనా మీరు కూర్చోడ్రి అన్నయ్య మీరు కూర్చోడ్రి మేము దోస్తామంటా మొత్తం జనం అంతా బైక్ దగ్గర తోచేది సార్ జనాలు తలుచుకుంటే మొత్తం తోసేసి పైకొచ్చేసింది ఇంకోసారి కాంటసబ్బండి కృష్ణానది బ్రిడ్జి కాడనే సార్ టైర్ పంచర్ అయిపోయింది రచన నేను ముంగటి ఇంట్లో పోయి ఉంటా నువ్వు టైర్ చేంజ్ చేసుకో అన్నాడు అట్లా దిగి ఎవరింట్లకో వెళ్ళిపోయిండు ఆయన ఎవరింటికి వెళ్ళినా వెళ్ళిపోగలరు వాళ్ళ అదృష్టం అనుకోవాలి బండి లేపేసిండు సార్ జాకి లేదు జాకి పెట్టకు జాకి పెట్టకు చేతులు పెట్టి లేపేసేసి టైర్ ఇప్పింద టైర్ వచ్చేసారు ఇద్దరు ముగ్గురి చేతులు కోసుకపోయినాయి సార్ అంటే ఆ అభిమానులు అన్నమాట అభిమానులు అయితే మొత్తం టీన్ ఉంది కదా కొద్దిగా తేజ్ ఉన్నాయి అవి ఇట్లా లేపటంలా చెయ్యి కోసుకపోయినా ఏళ్ళు కోసుకపోయినా అక్కడ పదురుగా ఉంది అనమాట ఏం కాదు సార్ ఏం కాదు సార్ అంటున్నాడు చూసుకుంటున్నాడు పిచ్చోడ కాలు పోరా హాస్పిటల్ పోరా అని నేను ఒప్పుకుంటున్నా ఏం కాదు సార్ అంటున్నాడు అలా అభిమానులు అండి ఏంటి ఇంకా పోయి సార్ పోయి చెప్పినాము వచ్చి బండ్లు కూర్చున్నాడు అరే ఏం అభిమానం సార్ చేతులు కోసుకుపోయినాయి సార్ అని చేతులు చెప్పుకుంటా రక్తం వస్తున్నది ఏళ్ళు తెగిపోయిన దూసుకుంటున్నాడు ఏమవుతుంది అంటున్నాడు అరే పోరా హాస్పిటల్ పోరా చెప్తున్నా వాళ్ళు అంతే అభివృద్ధి పిచ్చి అభిమానం వాళ్ళని గోపడతావు నువ్వు వాళ్ళ అభిమానులు ఆడనే జనాలు వస్తున్నారు పూలార్లు వేస్తుంటాడు తీసి మళ్ళీ వాళ్ళ మీద వేస్తే వాళ్ళ మీద వేస్తున్నాడు అండ్ సార్ది గొలుసు బంగారం గొలుసే దానికి పూత ఇస్తారు రింగ్ లాగా ఉంటుంది రింగ్లాగ ఇట్లా తీసటంలా ఆయన పూల వేసి మేము గుంటూరుకు వచ్చినాం సార్ విజయవాడకి వెళ్ళి ఆడు గుంటూరుకు తీసుకొచ్చి ఇచ్చిండు సార్ అది ఆ బంగారు గొలుసు అన్నయ్య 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 అన్నాను నేను అన్నయ్య అంటే దిగురా ముంగట్కెళ్ళి వాడు లక్షణ వాడిని రాని పైకి ఎందుకు వాళ్ళు తిడుతున్నావు పైకి రాని సరే పోరా ఇక మీదికెళ్ళి ఎక్కి పోయి మీ గొలుసు అక్కడ పడిపోయింది అన్నయ్య ఇంకోటి అయితే ఎత్తుకుపోతారు చెప్పు గొలుసు బంగారు గొలుసు అయినా అట్లా అభిమానమైనది మనుషులు కొద్దిగా ముగ్గురు కొద్దిగా ముందడు రా అంటే కొద్దిగా ముందు పోయినా సర్కల్ దగ్గర ఆపిన ఇటు ఒక సర్కల్ ఇటు సర్కల్ ముంగడు సర్కల్ ఇంకా సర్కల్ జనము చూపిస్తే కూడా జనం కనబడుతూనే ఉన్నారు అంటే జనం అని అంటారు కదా అలాగే అంత జనము అని మంచిగానే చెప్పింటారు నన్నైనా నేను అందుకోసమే ముంగడు చూసుకొచ్చి ఆపిన అన్నారు ఇక జనాన్ని చూసినారు ఇక సార్కు పిచ్చి